వచ్చే నెల పదమూడో తారీఖు సంగ్రామం జరుగుతుంది. ఎందుకంటే ఒక దుర్మార్గుడి ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని అనేక విధాలుగా దోసుకు తిన్నాడు. ఒక వ్యక్తిలో కాదు, మధ్య తరగతి వారిని మోసం చేశాడు, పేదవారిని మోసం చేశాడు, ధనికులు మోసం చేశాడు. ఆయన ఒకటే ధ్యేయం, ఆయన సంపాదించేది తప్ప రాష్ట్రంలో ప్రజల కోసం పట్టించిన పరిస్థితి లేదు. దాని దృష్టిలో పెట్టుకొని ఏమంటే ఈ రాష్ట్రంలో దుర్మార్గుడు పాలిస్తున్నాడు, ఎవరిని బతకూడదు, ఏ పార్టీ ఉండకూడదు అనే ఆలోచనతో ఈ జగన్మోహన్ పాలిస్తున్నాడు. కాబట్టి Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడిగా మనం పోటీ చేద్దాం, ఈ దుర్మార్గుడిని ఇంటికి పంపిద్దాం, ఈయన అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఏమన్నా అన్ని కూడా ప్రభుత్వానికి అటాచ్ చేద్దాం ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. ఆ ఉద్దేశం భాగంగా గాజువాక నియోజకవర్గంలో గతంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం జరిగింది. అనేక కారణాల వల్ల, త్రిముఖ పోటీ వల్ల పవన్ కళ్యాణ్ గారు పల్లా శ్రీనివాస్ గారు ఇద్దరు కూడా ఓడిపోవడం జరిగింది. ఇక్కడ ఏ వ్యక్తి అయితే వైసీపీ చేసిన వ్యక్తి ఈ ప్రాంతంలోనే ఎంతవరకు ఈ రోజు మన ఉమ్మడిగా మేనిఫెస్టోలో ఒకటే, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారు ఉన్నారో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ మంచి జరుగుతున్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ కూడా మద్దతు ఇచ్చి పల్లా శ్రీనివాస్ గారు గాజువాక నియోజక శాసనసభ్యులు నిలిచడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం ప్రతి మహిళకి పెన్షన్ ఇవ్వాలని, ఎందుకంటే వృద్ధ మహిళలకి పెన్షన్ ఇవ్వాలని, అదే వితంతు మహిళలకు పెన్షన్ ఇవ్వాలని, వికలాంగులకు పెన్షన్ ఇవ్వాలని ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు అనేక విధాలుగా ప్రయత్నాలు చేసి రెండు వేల ఇరవై రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఈ మూడు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు ఏంటంటే నేను అధికారంకి వస్తే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పేసి మానేసి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఈ నాలుగు సంవత్సరాల కింద మూడు వేల రూపాయలు జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, నేను ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే మీ ప్రతి వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, విడోలు కానీ మూడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా ఆయన ఏ రోజైతే ప్రకటించారో సుమారు మూడు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా మన ప్రతి ఒక్కరు కూడా వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు దాటితే మనకి రేషన్ కార్డు కట్ అవుతుంది. దేనివల్లంటే వెయ్యి రూపాయలు అంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు అంటే యూనిట్ రెండు రూపాయలు ఖరీదు ఉంటే ఈ రోజు దుర్మార్గులు పాలన చేసేటప్పుడు ఇరవై రూపాయలు యూనిట్కి ఎంత తేడా వచ్చింది, యూనిట్కి ఆరు రూపాయలు తేడా వచ్చింది. దానివల్ల ప్రతి ఇంట్లో కూడా ఒక టీవీ ఉండదు, ఒక ఫ్యాన్ ఉండదు, ఒక లైట్ ఉండదు. వాళ్ళకి వెయ్యి రూపాయలు కరెంట్ బిల్లు వస్తే ఏ విధంగా వాళ్ళు గెట్ అవుతారు? పెన్షన్ పోతుంది, రేషన్ కార్డు పోతుంది, అలాగే పెన్షన్ కూడా పోతుంది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా పేదవారు పట్టకూడని పరిస్థితి లేదు. ఏదో విధంగా పేదవారు ఆదుకోవాలి. ఇది చంద్రన్న కానుక కానీ, చంద్రన్న పెళ్లి కానుక కానీ, లేదా మీ విద్యా దీవెన కానీ, అదే అదే అదేవిధంగా ఐదు రూపాయలు భోజనం మధ్యాహ్నం భోజన పథకం కానీ అన్ని కూడా బ్రహ్మాండంగా జరిగాయి. ఈ దుర్మార్గుడు మొత్తం అన్ని కూడా తీసడం జరిగింది. రేపు మళ్ళీ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఎన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అదేవిధంగా గాజువాక నియోజకవర్గం పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అయితే తప్ప ఈ స్థానిక సమస్యలు మన పరిష్కారం కావు.